నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
శనివారం వాడపాలెం సర్పంచ్ సామా ఆదినారాయణమూర్తి అధ్యక్షతన జరిగిన స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బండారు పాల్గొన్నారు.
బాధ్యత. ప్లాస్టిక్ నిషేధం, ప్లాస్టిక్ నిషేధం, ప్లాస్టిక్ నిషేధం. తక్కువ తక్కువ ప్లాస్టిక్, తక్కువ ప్లాస్టిక్, ప్లాస్టిక్ నిషేధం మనందరి బాధ్యత. ప్లాస్టిక్ నిషేధం.
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్ర గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిశుభ్రపరచడంలో సహాయం.